శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి 2025 జనవరి మాసం ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి ఏలిన నాటి శని ప్రభావము వీడితమయ్యేటువంటి సమయము. అందున ప్రత్యేకంగా శని తిరోగమనం ప్రారంభించి ఆ యొక్క కుంభంలోకి ప్రవేశించాడు. అయితే సాధారణంగా ఏలిన నాటి శని అనేటువంటిది 7.5 సంవత్సరాలు ఉంటుందండి. ఈ 7.5 సంవత్సరాలు కూడా 30 నెలలు 30 నెలలు 30 నెలలుగా పంచుకుంటుంది. ఇలా పంచుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఒక 30 నెలల పాటు మధ్య వయస్కులకి లేదా యుక్త వయస్కులకి సంబంధించి ఇప్పుడు నడిచేటువంటి ఏలినాటి శని ప్రభావము. ఒకవేళ మధ్య వయసు దాటిన వారికైతే ఇది ఆఖరి ఏలినాటి శని ప్రభావం అనుకోవచ్చు. అలా మధ్య వయస్కులు కానీ అంతకు ముందు వయస్కులు ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి ఇది మధ్యస్థంగా, అంటే మొదటి 30 నెలలు పూర్తయింది, రెండవ 30 నెలలు ఇప్పుడు జరుగుతుంది. దాంట్లో కూడా ఆఖరి నెల 2 నెలల వ్యవధి మాత్రమే ఉంది. శని వీడే ముందు మీకు ఖచ్చితంగా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలే ఇస్తారు. ఆ ఇవ్వడం ఆల్రెడీ ప్రారంభం చేసి కూడా మీకు నెల 2 నెలల ముందు నుంచి మీకు తెలుస్తూ ఉంటే, గతంలో మీరు చాలా చాలా గడ్డు కాలాన్ని చూశారు, చాలా ఇబ్బంది పడ్డారు, అది అందరికీ తెలుసు. ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి ఎవరెవరైతే ఉన్నారో వారందరూ ఇప్పటి వరకు చాలా రకాలైనటువంటి తీవ్ర ఒత్తిడి, మానసిక శోభ, మాటలు పడడము, జాతకంలో యోగ జాతకాలుండి ఫారిన్ వెళ్ళిపోయి అక్కడే గ్రీన్ కార్డ్ వచ్చిన వాళ్ళు కూడా ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎంతో ఉన్నారు. అలాగే చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యార్థులు ఎటువంటి ధనముతో సంబంధం లేనటువంటి వర్గం అండి. విద్యార్థులు కానీ గృహిణులు కానీ వీళ్ళు ఏంటంటే వాతావరణం కూడా వీళ్ళకు 2-3 వాతావరణాలే ఉంటాయి. అయితే ఇల్లు లేకుంటే స్కూలు లేదా విద్యాసంస్థ. గృహిణులు కూడా అంతే, అయితే మార్కెట్లో ఉంటారు లేకుంటే ఇంట్లో ఉంటారు. ఇవి తప్ప ఇంకెటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి వీరికి అంతగా మానసిక క్షోభ కానీ ఒత్తిడి కానీ ఉండకపోవచ్చు. కానీ ఉద్యోగస్తులకు మాత్రం చాలా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడేటువంటి కాలం. కాబట్టి మీరు ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఏ ప్రాజెక్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఏ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఇప్పటి వరకు ప్రయత్నించామండి, ఇంకా మా వల్ల కాదు, ఇంకా మేము ఆపేద్దాం. పాపం మొన్న ఒకసారి ఒక మకర రాశి వారికి సంబంధించి చెప్పినప్పుడు ఒక నెలలో కింద కామెంట్స్ మొత్తం మీ పరిస్థితి ఇలాగే ఉందా, మా పరిస్థితి ఇలాగే ఉంది, అయ్యో నా పరిస్థితి ఇలా, మనం అంతా కూడా ఒక గ్రూప్ అయిపోతామేమో, మనకి ఎప్పటికీ మంచి రోజులు రావేమో అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. పాపం జాతక ఫలం ఎవరి జాతకం వారిదే, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాము. ఇప్పుడున్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, మీకు వేసుకోవడానికి బట్టలున్నా తినడానికి తిండున్నా కానీ మీ ఇంటి నుంచి మీరున్నటువంటి స్వక్షేత్రం నుండి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. మంచి ఉద్యోగంలో ఉన్న కుటుంబంతో సమయం గడపని వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. ఇవన్నీ కూడా జాతకరీత్యా ఉన్నటువంటి పర్సనల్ జాతకరీత్యా ఉన్నటువంటి దోషములు. ఈ మాస ఫలితాల్లో చెప్పేటువంటిది గోచారం మాత్రమే. వ్యాపార స్థలానికి సంబంధించి కూడా వంశపారంపర్యంగా వచ్చే వ్యాపారం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో కూడా వారికి ఇష్టం లేకపోయినా అదే వ్యాపారంలో వీళ్ళ కళ్ళ ముందు కట్టలు కట్టల డబ్బులు కనిపిస్తున్నా తృప్తి ఉండదు. బయట స్నేహితులతో కానీ కుటుంబంతో కానీ గడపాలి అంటే వీరు అనుకున్నప్పుడు పోయి వారితో సమయం కూడా గడపలేనటువంటి పరిస్థితి వ్యాపారస్తులకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎవరైనా భూక్రయ విక్రయ సంబంధిత విషయాల్లో కూడా చాలామంది డబల్ రిజిస్ట్రేషన్లు అయినటువంటి వాళ్ళు, ఆల్రెడీ ఇంకొకళ్ళు లిటిగేషన్లో ఉన్న భూమిని కొన్నవాళ్ళు, గ్రామకంఠం భూమిని కొన్నవాళ్ళు, బఫర్ జోన్లో భూములు కొన్నవాళ్ళు చాలామంది ఈ యొక్క మకర రాశిలో ఉన్నారండి. గవర్నమెంట్ ఉద్యోగులు లేదా వీరి భూమిలో ఉన్నటువంటి సర్వే నెంబరు ఒక గవర్నమెంట్ వారికి సంబంధించి రావడం, భూక్రయ విక్రయ సంబంధిత ప్రత్యేకంగా ఈ రాశి వారికి సంబంధించి చెప్పుకుంటే ఇలా ఉంటుంది. మీ జాతకంలో కుజుడు బాగాలేకుండా ఉంటే ప్రత్యేకంగా కుజగ్రహానికి సంబంధించి పూజలు హోమాలు చేయించుకోవడం చాలా మంచిది. అలాగే ఏవైనా సరే కోర్టు వ్యవహారాల్లో ఉన్నవాళ్ళు కూడా సాధారణంగా మకర రాశి వారికి సంబంధించి కోర్టు వ్యవహారాల్లో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆపేయాలని ప్రయత్నించే వాళ్ళే ఉంటారు. కానీ అవతల పార్టీ కూడా అలాగే ఉండాలిగా. కాబట్టి అవుట్ ఆఫ్ కోర్టు తేల్చుకొని క్లోజ్ చేసేయండి, పంతానికి పోకండి, ఇబ్బందులు చాలా పడతారు. ముందు వచ్చేటువంటి సమయం చాలా చాలా శ్రేయస్కరం కాదు. ఎందుకంటే షష్టాగ్రహ కూటమి వస్తుంది, అది చాలా మీకు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశమే అధికంగా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు మేము చెప్పినవన్నీ కూడా మళ్ళీ చెబుతున్నామండి, గోచారరీత్యా చెప్పేటువంటి గ్రహ సంచారాన్ని సంబంధించి చెప్పేటువంటివి మాత్రమే. మాస ఫలితాలు ఒక పేరు మాత్రమే తెలుసు, మాకు జాతకం తెలియదన్న వాళ్ళకు మాత్రమే. మీ జాతకం ఏంటో తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు, డీటెయిల్గా మీ జాతకం గురించి మాట్లాడుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఏమైనా రెమెడీస్ చేసుకుంటే ఎలా ప్రశాంతత దక్కుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం.
అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 11 మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని మైలతోని అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి 8 శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని 60 పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది 5,000 6,000 తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము 1,521 రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.